పొదలగూరులో సోమవారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు మండల జనసేన ఆధ్వర్యంలో స్థానిక పంచాయతీ బస్టాండ్ లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు పొదలకూరు ఎస్ఐ షేక్ హనీఫ్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం రోజున ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టడం శుభపరిణామమని అన్నారు భవిష్యత్తులో ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్బాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం భావితరాల భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసి ప్రయాణించేందుకు తీసుకున్న నిర్ణయం రాష్ట్ర చరిత్రను మార్చిందని అన్నారు మండల అధ్యక్షుడు దాసిరెడ్డి అనిల్ కుమార్ మరియు సర్వేపల్లి జనసేన నాయకులు ప్రసాద్ గారు సర్వేపల్లి ఐటీ కోఆర్డినేటర్ పాసిబిలిటీ ప్రసాద్ గారు మరియు నారదాసు రవి గారు విష్ణు ప్రసాద్ శశి నవీన్ పవన్ మోహిత్ కార్తీక్ ఈ కార్యక్రమంలో మండల జనసేన నాయకులు టీడీపీ నాయకులు పాల్గొన్నారు जय जनसेना, जय जनसेना, जय जनसेना, जय जनसेना। आप बढ़ते हो, आप बढ़ते हो, आप बढ़ते हो, आप बढ़ते हो ना। आप बढ़ते हो, आप बढ़ते हो, आप बढ़ते हो, आप बढ़ते हो। तालुका, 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 तालुका। अंजलि जी, आई थिंक आई ने डाउट किया है। वाह, ओके పవన్ పిల్లలు శ్రీ పవన్ పిల్లలు గారి జన్మేసిన పట్టుదల టీడీపీ టీడీపీ అధ్యక్షులైనస్లర్బాబు గారి కార్యక్రమానికి నిర్వహించిన కొంచెం బెంచులు గారు జనసేన మండల అధ్యక్షులైన అనిల్ గారి అందరికీ అందరికీ నమస్కారం

పొదలకూరులో ఘనంగా నిర్వహించినందుకు ముందుగా ఆర్గనైజ్ చేసినటువంటి జనసేన మండల పార్టీ అధ్యక్షుడు మా సోదరుడు అనిల్ గారికి అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసే జన సైనికులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం భావితరాల భవిష్యత్తు కోసం ఒక అడుగు ముందుకేసి విజ్ఞతతో విజయన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆనాడు ఈ రాష్ట్రాన్ని దోసుకు తింటున్నటువంటి రాబందుల నుంచి కాపాడాలని ఒక అంకుట దీక్షతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర చరిత్రని మార్చింది ఈ రాష్ట్ర చరిత్రలో భవిష్యత్ తరాలకి సహజ వనరులు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ మిగలాలంటే తప్పకుండా విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించినటువంటి పవన్ కళ్యాణ్కి జన్మలకి రుణపడి ఉంటాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులు కూడా ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడింది ఈ రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి పనిచేయాలని రానున్న ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమందరం కలిసి కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దేశ భారతదేశ స్థాయికి కూడా కలిసి పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలని ఇందుకు మేమందరం కలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ మరిన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు ఆయన జరుపుకోవాలని మరింత ఇంకా ఉన్నతమైన పదవులు ఆయనకి లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు ఈరోజు మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి శ్రీ పొడిగేల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పొదలపూరు పట్టణంలో మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాము దీనికి అతిథులుగా గౌరవ ఎస్ఐ గారు అనీప్ సార్ గారు వచ్చారు అలాగే కూటమి నాయకులు మండల పార్టీ అధ్యక్షులు బాబు గారు వచ్చారు అలాగే మా సర్వేపల్లి జనసేన నాయకులు బోన్వేణి ప్రసాద్ గారు మా ఐటీ కోఆర్డినేటర్ బస్పు ప్రసాద్ గారు విష్ణు గారు ప్రసాద్ గారు ఇంకా మా టీం అంతా చాలా కష్టపడి రెండు రోజుల నుంచి ప్లాన్ చేసి ఇది ఏర్పాటు చేశాము ఈరోజు ఇది బ్లెడ్ క్యాంపు మేము చదువుకునేటప్పటి నుంచి వారి సినిమాలు చూసి తిరిగాము వారి సేవా మార్గంలో ఇప్పుడు దాకా వచ్చాము మాకు రాజకీయ అడుగులు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎదుర్చారు ఆయన అడుగు చేయడంలోనే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మా బాస్ తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము మొన్న ప్రభుత్వానికి కూటమి నాయకులతో కలిసి విరోచితంగా ఈ ఈరోజు ఇంత సాధించాము ఇంత ఘన విజయం సాధించాము ఈరోజు ఈ కార్యక్రమం కూడా కూటమి నాయకులు అందరి ఆధ్వర్యంలోనే చేసుకుంటా ఉన్నాము ఇంకొక మాట ఏంటంటే గత గతంలో ఇదే పుట్టినరోజున మేము ఇదే సెంటర్లో బర్త్డే కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కొంత మాకు ఆటంకి కలిగించిండ్రు ఆ రోజే ఆ కేక్ కటింగ్ రోజే ఛాలెంజ్ చేసి నెక్స్ట్ అధికారంలోనే మేము బర్త్డే కార్యక్రమం చేసుకుంటామని చెప్పాం చాలా ఘనంగా చేసుకుంటామని చెప్పాం ఈరోజు కరెక్ట్గా సంవత్సరం తర్వాత చాలా ఘనంగా పొదలకూర మండలంలో మా జిల్లా స్థాయిలో ఇక్కడ ధర నెల్లూరు సిటీ తర్వాత జరిగే ఘనమైన వేడుకలు పొదలకూరు పట్టణంలోనే దీనికి టౌన్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు బయట గ్రామాల్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు కూటమి మద్దతుదారులు అందరూ మాకు సహ సహాయ సహకారాలు అందించారు అందరికీ ధన్యవాదాలు జై జనసేన